మిత్రులారా, రాత్రిపూట బియ్యము గోధుమలు మానండి, చిరుధాన్యాలకు మారండి అంటే వింటారా? మాకు రాత్రిపూట అన్నము చపాతీలు తింటేనే తృప్తిగా ఉంటుంది అంటారు కదా. కానీ మన తాత ముత్తాతల జీవనశైలి వేరు. అప్పుడు పొలంలో పని, నడక, శారీరక శ్రమ ఎక్కువగా ఉండేది. ఆ రోజు పంటలు పండించే భూమిలో పోషకాలు ఎక్కువగా ఉండేవి. ఆ రోజు పంటల్లో పేడ ఎరువులు వాడేవాళ్ళు కాబట్టి ఆ పంటల్లో పోషకాలు ఎక్కువగా ఉండేవి. అది కాకుండా అప్పుడు దంపుడు బియ్యం వాడేవాళ్ళు, అంటే ఫైబర్ ఎక్కువగా ఉండేది. గోధుమలు కూడా దేశవాళీ రకం వాడేవాళ్ళు. అంతేకాదు, ఆ రోజు మనుషుల్లో శారీరక శ్రమ ఎక్కువగా ఉండేది. కానీ ఈరోజు జీవనశైలి పూర్తిగా భిన్నంగా ఉంది. అప్పుడు బియ్యము గోధుమలు సులభంగా జీర్ణమయ్యేది. కానీ ఈరోజు అదే అలవాటు అధిక బరువుకు కారణమవుతుంది, షుగర్ వ్యాధికి కారణమవుతుంది, గ్యాస్ ట్రబుల్కి కారణమవుతుంది, అలాగే నిద్రలేమికి కూడా కారణమవుతుంది. ఈ సమస్యలు అన్నీ పునాదులుగా మారి మరెన్నో ప్రాణాంతక వ్యాధులకు కారణమవుతున్నాయి. కాబట్టి మిత్రులారా, ఈరోజు లైఫ్ స్టైల్కి తగిన విధంగా బియ్యము గోధుమలు తగ్గించి చిరుధాన్యాలకు మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బియ్యము గోధుమలు పూర్తిగా మానేయమని చెప్పడం కాదు, కానీ కనీసం రాత్రిపూట చిరుధాన్యాలకు మారితే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. సరే, రాత్రిపూట బియ్యము గోధుమలు ఎందుకు మానాలి? ఎందుకంటే రాత్రిపూట జీర్ణక్రియ మందగిస్తుంది, మన శరీరం రెస్ట్ మోడ్లోకి వెళ్తుంది. బియ్యము గోధుమల్లో ఎక్కువగా స్టార్చ్, గ్లూటెన్ ఉంటాయి కాబట్టి ఇవి రాత్రిపూట తింటే సులభంగా జీర్ణం కావు. జీర్ణం కాని పదార్థం ఏమవుతుంది? కడుపులో బరువుగా ఉంటుంది, గ్యాసు, ఎసిడిటీని కలిగిస్తాయి. అంతేకాదు, బియ్యము గోధుమల్లో ఉన్నటువంటి కార్బోహైడ్రేట్స్ రక్తంలో చక్కెర స్థాయిని త్వరగా పెంచుతాయి. అంటే షుగర్ లెవెల్స్ పెరగడానికి అవకాశంగా మారుతాయి. అంతేకాదు, బియ్యం గోధుమల నుంచి వచ్చేటువంటి ఎనర్జీ ఖర్చు కావాలి. ఖర్చు కావాలంటే ఏం చేయాలి? పని చేయాలి. ఆ ఖర్చు కానప్పుడు ఏమవుతుంది? ఆ ఎనర్జీ ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది, అంటే కొవ్వు పెరుగుతుంది.
సరే, చిరుధాన్యాలు ఎందుకు తినాలి? 1, చిరుధాన్యాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. కడుపు చాలా తేలిగ్గా ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారికి చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధకం సమస్య నివారణ అవుతుంది. అలాగే గుండె ఆరోగ్యాన్ని కాపాడే మినరల్స్ వీటిలో సమృద్ధిగా ఉంటాయి. బరువు తగ్గాలి అనుకునే వారికి చిరుధాన్యాలు ఒక వరం. మరి పిల్లలు, పెద్దలు అందరికీ దీర్ఘకాలిక శక్తిని ఇస్తాయి. అంతేకాకుండా రక్తహీనతను తగ్గించే ఐరన్ ఇందులో సహజంగా ఉంటుంది. ఇందులో గ్లూటెన్ తక్కువగా ఉండడం వల్ల అలర్జీ సమస్యలు తగ్గుతాయి. రోజూ తింటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా ఉదయం లేవడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. అంతకంటే ముఖ్యంగా ఇది మన తాతల కాలం నాటి ఆహారం కావడంతో శరీరానికి సులభంగా అంగీకరించబడుతుంది. కాబట్టి మిత్రులారా, ఇప్పుడే వెళ్ళి చిరుధాన్యాలు తెచ్చుకొని బాగా వేయించి పొడి చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని రాత్రి ఒక టేబుల్ స్పూన్ లేదా అంతకంటే ఎక్కువ మీకు కావలసినంత తీసుకొని గంజి చేసుకొని రాత్రి భోజనానికి బదులుగా తాగండి. లేదు, మాకు అంత టైము ఓపిక లేదు అనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి, నేనే పంపిస్తాను. ఆరోగ్యకరమైన భారతావని కోసం నేను సైతం. ఇట్లు Gulam Naturals.